సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే బతికేద్దామని వచ్చాను బతికేద్దాం నేను వచ్చిన నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి మా రూమ్మేట్ అడగండి అవును సార్ పోలీసులు అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డు అది అలా మంచితనం సో నీకేం తెలియదు తెలియదు సార్ ఇవ్వలేదు ఇవ్వలేదు సార్ వీడేనా నీ ఆఫీస్కి వచ్చింది ఇతను కాదు సార్ థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సర్ సార్ నేను ఊరు కాని ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఇదే నా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ సార్ వీడిని అబ్జర్వేషన్ లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ అయింది సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్ చూడ్డానికి డాండ్ లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు టూ వాట్ ఐ సే సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫెలో రూపాయలు లేదు వాడి దగ్గర స్లమ్ డాగ్ వాడు కనీసం క్రెడిట్ కార్డు కాపురం ఎలా చేస్తావే వాడిని వీడికి ఇస్తాం చూడు ఇక్కడ చిత్రం లేదు విన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్ ఏ పార్కింగ్ స్పేస్ ఉందా లేదా ఏమైంది యూ నో వాట్ యూ స్లమ్ డౌన్ బికేమ్ ఎ మిలియనేర్ వాట్ యు కాల్ ఇట్ ఆర్

కారు ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యూ ఇప్పుడు జీవితంలో ఈ కార్ పాటలు వాడితే చెప్పు తీసుకొని కొట్టు అయితే ఈ కారు నీకొద్దు నా కోద్దు వదిలే వదిలే నేను నీకంటే మొండో హ ప్లవ్ కార్ సౌ ప్యూర్ ఫైగో కార్ లోపల పెట్టిద్ది నొక్కి అసలు ఉంది జస్ గుడ్ హెల్ మీరు ఇద్దరు ఎల్లార్జీ పెట్టుకోండి కార్ నేను వాడతాను సూర్య నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏంది అయిపోయేది టీజీ కాదు అవతల అపోయినట్టు అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ చేయదో సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికి వరుసగా రెండుసార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నించుంటేనే కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచోపోతే నదే ఏ స్ట్రాంగ్ దమ్కి ఇది ఏదో

అని తెలియాలి భాయ్ అంటే ఎవడో అన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వినపడుతుంది పొద్దునే ఫోన్ చేసి బెదిరించారు వాడి పేరంటే సూర్యాభాయ్

వాడు చేస్తావా వాడుస్తే చేస్తావాడు చంపేయండి రెండు రోజులు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి యా మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ క్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయిని ట్రాప్ చేశాడు ఎస్ సార్ షీఈ్ ఇన్ లవ్ విత్ యూమ్ ఉంటాం నమస్తే సార్ నమస్తే నమస్తే సార్ మీరే కదా సార్ ఖాళీగా ఉండకుండా ఏదో చూసుకోమన్నారు ఆఫీస్ ఓపెన్ చేశాను సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఇంప్రెసివ్ వెరీ ఇంప్రెసివ్ ఎవరు ఎవరు నా స్టాఫ్ సార్ వీళ్ళందరూ లాస్ట్ టైం ఎంకౌంటర్ లో మిచానోళ్ళు ఎనీత్ కమిన్ కుతేగలు అంటే ని పోగెసి చేస్తున్నావ్ ఇక్కడ ఆ ఓ ఆ ఐ టిక్ ముంబైలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ షట్ అప్ నాటకాలు ఆడుకు స్ట్రెయిట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్టేట్ గా మాట్లాడతాను సార్ మీ దైవాల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేమన్నా పబ్లిక్ ని చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లాన్ చేస్తున్నాం లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడా శాలి తిల్తా ఆడుకుంటాం సార్ ఏం సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాకలేసిన అంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్డు పోతుంది సార్ అరగింట్లో కోటి రూపాయలు వస్తాయి